శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో మంగళవారం మధ్యాహ్నం 3:30 గంటలకు గందరగోళం నెలకొంది. టెక్కలి రోటరీ నగర్కు చెందిన ఒక మహిళ చిట్టీల పేరుతో స్థానికుల నుంచి కోట్లాది రూపాయలు సేకరించి కొద్ది నెలల క్రితం పరారైన విషయం విదితమే. అప్పట్లో ఆమెపై బాధితులు టెక్కలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే సదరు మహిళ మంగళవారం మధ్యాహ్నం టెక్కలిలో కనిపించింది. దీంతో ఆమె వద్ద చిట్టీలు కట్టిన బాధితులు అధిక సంఖ్యలో చేరుకుని ఆమెను నిలదీశారు.